ఓం మహాగణపతియే నమః. మనం గణపతిని ఏ పని ప్రారంభించినా ముందు గణపతికి పూజించటం మనకి పరిపాటి. ఎవరైతే గణపతిని ఇరవై నాలుగు నిమిషాలు అదే పనిగా చూస్తే వారి మనసులో ఉన్న కోరికలు మరియు అప్పులు ఉన్న బాధలు, వారి కుటుంబంలో ఉన్న సమస్యలు, వారికి ఉద్యోగం, వ్యాపారం, లేకపోతే భార్యాభర్తల సంబంధం, పిల్లల సంబంధాలు, కుటుంబంలో ఎటువంటి సమస్యలు, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏదైనా పూర్తిగా తొలగిపోతాయి. ఇది ఎందుకు అని చెప్పడం కాదు, అదే పనిగా గణపతిని ఇరవై నాలుగు నిమిషాలు మీరు చూడగలిగితే నలభై ఒక్క రోజు నలభై ఒక్క రోజు చూసి మీరు గణపతి యొక్క ఓం మహాగణపతి నమః అని నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ ఈ వీడియో ఇరవై నాలుగు ఇరవై నాలుగు నిమిషాలు పూర్తి చేసి మీరు దండం పెట్టుకొని ప్రతిరోజు ఒక రూపాయి ఇందులో ఉన్న బార్కోడ్కి మీరు పంపించిన రూపాయి పంపిస్తే వంద రూపాయలు వస్తుంది, వంద రూపాయలు పంపిస్తే లక్ష రూపాయలు వస్తుంది, లక్ష రూపాయలు పంపిస్తే పదిహేను లక్షల రూపాయలు వస్తుంది. ఇది పూర్తిగా పూర్తిగా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. ఏదో మీరు వీడియో చూడాలని కానీ, మిమ్మల్ని మభ్య పెట్టాలని కానీ, లేకపోతే వీడియో వలన నాకేదో డబ్బులు వస్తాయని కాదు. మనం దేవుడి దగ్గరికి వెళ్ళి పది నిమిషాలు నిలబడడం మనకి ఇష్టం ఉండదు. కానీ సెల్ ఫోన్లో ఎన్ని వీడియోలైనా ఎన్ని రీల్స్ అయినా చూస్తాం. కానీ అనవసరమైన రీల్స్ చూడడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. గణపతిని చూస్తే మీకు మీ కుటుంబానికి మేలు జరుగుతుంది. అది ప్రశాంతంగా మీరు మీరు ఏ టైంలో చూసినా అలాగ నలభై ఒక్క రోజులు దీనిలో ఎటువంటి ఇది లేదు. మీ మనసులో కోరికను చెప్పుకొని ప్రశాంతంగా గణపతిని చూడండి. గణపతిలో ఉన్న మీ యొక్క భావన తెలపండి, మీ యొక్క సమస్యను తెలియపరచండి. బొజ్జ గణపయ్య మీ సమస్యలన్నీ తొలగిస్తాడు. నేను మాట్లాడేది ఓన్లీ నాలుగు నిమిషాల వరకే, మిగతా ఇరవై నిమిషాలు మౌనంగా మీరు గణపతిని చూస్తూ ఓం మహాగణపతి నమం, ఓం మహాగణపతి నమం, ఓం మహాగణపతి నమం అని ప్రార్థన చేస్తూ నలభై ఒక్క రోజులు పూర్తి చేసుకోండి. మీకు ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వివాహం కానీ ఎటువంటి సమస్యలు మీ కోరిక తీరలేదు అని అంటే నాకు ఇందులో ఉన్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి. సర్ప్రైజ్ అండ్ SUNRISE, సన్ రైజ్లో ఉన్న సర్ప్రైజ్ ఈ వీడియో. మీరు ఖచ్చితంగా వీడియో చూసి నలభై ఒక్క రోజుల తర్వాత నాకు ఫోన్ చేయండి. మీరు ప్రతిరోజు ఫోన్పే మాత్రం చేయడం మానేయకండి. మీకు కోటి రూపాయలు కావాలా, ఐదు కోట్లు కావాలా, లేకపోతే ఇరవై కోట్లు కావాలా, లేకపోతే ప్రపంచాన్ని ఏలాలా, లేకపోతే ఎమ్మెల్యే పదవి కావాలా, ఎంపీ పదవి కావాలా, గవర్నమెంట్ ఉద్యోగం ఐఏఎస్ కావాలా, ఐపీఎస్ కావాలా, ఏం కావాలో కోరుకోండి మనస్ఫూర్తిగా గణపతిని. వీడియోలో గణపతినే కోరుకోండి. ఇది ప్రత్యేకంగా చేయబడిన ఏ వీడియో. ఇది ఎంతోమందిని ఆకర్షిస్తూ స్వామి ప్రసాదం మనందరికీ ఇచ్చినది. అందుకనే నేను మీకు తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ స్కిప్ చేయకండి, ఫాస్ట్ చేయకండి. ఇరవై నాలుగు నిమిషాలు రోజుకి మీ జీవితంలో మిమ్మల్ని సరిదిద్దేస్తుంది. ఇరవై నాలుగు నిమిషాల్లో మీరు మీ జీవితంలో ఎన్నో మార్పులు చూసుకుంటారు. గణపతి యొక్క భజన చేసిన, హోమం చేసిన, జపం చేసిన, నూట ఎనిమిది సార్లు చేసిన, వెయ్యి ఎనిమిది సార్లు చేసిన, లేదు పదివేల సార్లు గణపతి చేసిన, గణపతి జపం చేసిన మీకు అనేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. ప్రతిరోజు మీలో ఒక కొత్త ఉత్సాహం జరుగుతుంది. మీ ఆరోగ్యం సమకూరుతుంది. మీ మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగుతాయి. ఎక్కడైతే మీరు ఏమైతే పోగొట్టుకుంటారో అవి సంపాదించుకుంటారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఎదుర్కోగలుగుతారు. మీకు జాబ్లో ఎవరైనా మీకు ఇబ్బంది పెడితే అవన్నీ ఎవరి ప్రమేయం లేకుండా తొలగిపోతాయి. మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయక్కర్లేదు. రోజు ఎవరికైనా కొట్టాలనుకుంటారు, ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన మీకు నచ్చక. కానీ అవి అన్నీ మీకు తెలియకుండానే మాయమైపోతాయి. గణపతిని ప్రతిరోజు మీరు దర్శనం చేసుకుంటారు, కానీ ఒక నిమిషం నుంచి ఐదు నిమిషాల వరకే మీరు దర్శనం చేసుకోగలరు. కానీ ఒక గణపతిని ఇరవై నాలుగు నిమిషాలు మీరు చేస్తే మీ యొక్క లైఫ్లో ఎన్నో మార్పులు, ఎన్నో జీవిత సత్యాలు మీరు తెలుసుకుంటారు. మీకు ఎక్కడ ఏమి జరుగుతుంది, మీ తాలూకా కుటుంబంలో మీ భార్య కానీ పిల్లలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఎలాంటి సమస్యలు కానీ, లేకపోతే మీకు ప్రస్తుతం ఇబ్బందిగా ఉండొచ్చు. కానీ ఒకరోజు ఈ వీడియో చూసిన తర్వాత మీకు కలిసి రాకపోవచ్చు, కలిసి వచ్చి రావచ్చు, మీకు ఇబ్బంది కలగవచ్చు. కానీ నలభై ఒక్క రోజు పూర్తి అయిన తరువాత మీకు ఎంత ప్రయోజనాలు పొందుతారో, మీ ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయో, మీరు ఎక్కడ ఎక్కడ ఉంటారో, మీకు జోబిలో డబ్బులు లేని రోజుల్లో మీరు బాధపడిన రోజులు, మీకున్న సమస్యలు, మీకు ఆర్థిక సమస్యలు, తప్పులు ఎక్కడెక్కడ ఎన్నో అనుకుంటారు, అవి అవ్వవు, ఇబ్బందులు పడతారు, పిల్లల ఫీజులు కట్టలేకపోతారు. అలాగే రోజు ఏవో కలలు వస్తాయి, రోజు ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు మీరు తీర్చుకోలేకపోతారు. ఎక్కడికి వెళ్ళినా అడ్డంకులు వచ్చేటప్పుడు కూడా మీరు ఎదిరించి ముందుకు రావాలని కోరుకునే వారికి మాత్రం ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. కానీ ఇంకొక విషయం మీకు ముఖ్యంగా చెప్పవలసింది, చనిపోవాలనుకొని బాధలను భరించలేకపోతున్నాం, చనిపోవాలని ఎప్పుడూ ఈ వీడియో చూసి మాట్లాడకూడదు. ఎప్పుడైనా గౌం మహాగణపతి నమం, ఓం మహాగణపతి నమం. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని సమస్యలున్నా, మీ భార్యాభర్తలకు పడకపోయినా, మీ పిల్లలు తిట్టినా, మీకు ఆర్థిక సమస్యలున్నా, బ్యాంకు వారు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, లేదు మీకు మీ కుటుంబ సభ్యులందరూ వచ్చి రకరకాలుగా టార్చర్స్ చేసి మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినా, మీరు ఎక్కడైతే ఏం కోల్పోతున్నారో అన్న విషయంలోని మీరు ఇబ్బందులు పడుతున్నా, మీ ఆర్థిక ఇబ్బందుల్లో సమస్యలు వచ్చినా, ఉద్యోగంలో చాలా సమస్యలు వచ్చినా, ఒక అమ్మాయి ప్రేమించి నువ్వు నాకు వద్దు, నీ సమస్యలతో నేను భరించలేను అనుకున్నా, లేకపోతే ఇంకొకటైనా ప్రేమలో ఫెయిల్యూర్ అవ్వడము, లేకపోతే భార్యగా ఎన్నో భార్య ఎన్నో మాటలు అనడము, లేకపోతే కుటుంబ సభ్యులు ఎన్నో విధాలుగా అవమానించడం, ఇలాంటి సమస్యలన్నీ పూర్తిగా నయం అయిపోతాయి, పూర్తిగా పోతాయి. మీరు క్రమం తప్పకుండా ఒక్క వీడియోనే చూడండి, మాటలు వినండి. మీ యొక్క లైఫ్ జీవితం మార్పులో ఎన్నో మీరు జాతకాలు నమ్మక్కర్లేదు, మీరు ప్రత్యేకంగా ఎంతోమందికి పూజలు చేయక్కర్లేదు, రోజు మీ సమస్యలు చెప్పుకొని బాధపడవలసిన అవసరం లేదు. ఎప్పుడైనా ఏ పని చేసినా ఒకరితోటే మొదలు పెడితే అది విఘ్నాలు తొలగించే వినాయకుడితోటే మొదలు పెట్టవాలి. ఈ వీడియో చూడడం వల్ల ప్రత్యేకత ఏమిటంటే మీ యొక్క ఆరోగ్య సమస్యలు, మీ యొక్క కుటుంబ సమస్యలు, మీ యొక్క చదువు సమస్యలు, ఒక చదువుకుంటే చదువు సమస్యలు, ఉద్యోగం ఉంటే ఉద్యోగ సమస్యలు, అలాగే ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఉంటే అప్పుల సమస్యలు, ఇవన్నీ ఏది మీరు కోరుకుంటే అది తీరిపోతుంది. అది మనస్ఫూర్తిగా నలభై ఒక్క రోజులు ఖచ్చితంగా చేయవలసిన అవసరం ఉంది. ఏమీ చేసేదేమీ లేదు. వీడియో మీ యొక్క వాట్సాప్లో షేర్ చేసుకోవడం, యూట్యూబ్లో ఓపెన్ చేసుకొని చూసుకొని మాటలన్నీ వినడం. నా మాటలు కొంచెం కొంచెం ప్రతిసారి మీకు బోర్ అనిపించవచ్చు, కానీ ఒకటి మానసిక స్థైర్యం అవసరం, తల్లిదండ్రులు ప్రేమించడం అవసరం, ప్రతిరోజు మీరేం చేస్తున్నారా అన్నది మీకు తెలుసుకోవడం అవసరం. మీరు ప్రతిరోజు ఫస్ట్ చేయాల్సింది మీ తల్లిదండ్రులను దండం పెట్టుకొని వారిని పూజించవలెను. చనిపోయినా బ్రతికున్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా బ్రతికుంటే పాదాభివందనాలు, పాదాలు తాకకుండా పాదాభివందనాలు ప్రతిరోజు చేస్తే మీ ప్రతి దానిలోని విజయం సాధిస్తారు. తల్లిదండ్రులకు గౌరవించడం, తరువాత గురువుని గౌరవించడం. మీరు చదువుకునే స్కూల్ గురువును, కాలేజీ గురువును, లేకపోతే ఒకవేళ మీరు ఏదో పెద్ద ఇన్స్టిట్యూట్లో చదివితే ఆ ఇన్స్టిట్యూట్లో గురువును మీరు పాదా పాదాలు తాకకుండా రోజు వందనం చేసి వారికి నమస్కారం చేసి వారి సేవ చేసుకుంటే మీకు అనేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగనే మీ భార్యతో సరదాగా ఉండాలి, మీ పిల్లలతో సరదాగా ఉండాలి. సమస్యలు ఉంటే ప్రతిదీ షేర్ చేసుకోవాలి. అది షేర్ చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు రావు. పిల్లలు కూడా సమస్యలు తెలుసుకొని మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అనవసరమైన ప్రగల్భాలకు గొప్పలకు పోకుండా కుటుంబంలో అందరితోటి కలిసి మన యొక్క సమస్యలను షేర్ చేసుకుని విన్న వారికి ప్రతీదీ తెలియపరిచి ప్రతి ఒక్కరూ మన యొక్క సమస్యను అర్థం చేసుకొని కుటుంబ సమస్యల్లో ఉన్న సమస్యలను పరిష్కారం చేసుకుంటూ ప్రతి ఒక్కరూ మాటను వింటూ గర్వము, అహంకారము, కోపము లేకుండా ప్రవర్తిస్తూ మౌనం కొన్నిసార్లు వర్తిస్తూ ఎన్నోసార్లు కేకలు వేయకుండా ఎన్నో సమస్యలను ఎదుర్కొని ప్రతి ఒక్కరికి సరదాగా నవ్వుతూ వారి సమస్యను తెలుసుకొని వారికి పరిష్కార మార్గాలు తెలియపరుస్తూ మీకు మీరుగా చిత్తము, మనము అందరము ఒకటి సమానము, ప్రతి ఒక్కరూ సమానము. పిల్లలతో సరదాగా ఉండాలి, పెద్దలతో సరదాగా ఉండాలి. పెద్దల యొక్క ఆరోగ్యము మనం సరిచేయాలి. పెద్దలకి ఎటువంటి సమస్యలు వచ్చినా మన పరిష్కార మార్గాలు వెతుక్కొని వారికి ఆధునికమైన టెక్నాలజీని తెలుపుతూ ప్రతి ఒక్క పెద్ద డాక్టర్లకు తెలియపరుస్తూ వారి యొక్క సమస్యలను పరిష్కారం చేస్తూ వారి యొక్క ఇబ్బందులన్నీ తొలగించి వారికి ఒక మూలన పడేయకుండా మన మధ్యలో ఉంచి వారి ఆరోగ్యాన్ని సరిచేయవలసిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందనేది నా భావన. ప్రతి ఒక్కరూ జీవితంలో తెలుసుకోవలసిన విషయాలన్నింటినీ సక్రమమైన మార్గంలో తెలుసుకోవలసిన అవసరం ఉంటుంది. అమ్మ మనకి ఎటువంటి ఇబ్బందిని కలిగించకుండా మనల్ని కాపాడుతుంది, మనకి ఆర్థిక సమస్యలను తీరుస్తుంది. అమ్మని ప్రతిరోజు తలుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. దగ్గర ఉంటే పాదాభివందనం చేయాలి, దూరం ఉంటే రోజు మనసులోని ప్రార్థించుకోవాలి. అమ్మ నాన్న మన ఫస్ట్ ప్రథమ దైవము. దైవమని మనం ఎన్నో ఫోటోల్లో చూస్తాం, ఈశ్వరుడని, శివుడని, లేక రాముడని, లక్ష్మణుడని, విష్ణుమూర్తి అని, లేకపోతే ఇంకా ఇంకా ఎన్నో పదాలుగా ఎన్నో రూపాలుగా మనం పిలువ చేస్తుంటాం. కానీ ఉన్నది ఒకే దైవం, గణపతి. గణపతి దేవ. గణపతిని దైవించ దైవంగా భావిస్తాము. మన గణపతికి మన సమస్యలను చెప్పుకుంటాము. మీకు ప్రతి ప్రతి క్షణం మిమ్మల్ని కాపాడుతూ వచ్చేది గణపతి. ఓం మహాగణపతి నమః, ఓం మహాగణపతి నమః, ఓం మహాగణపతి నమః, ఓం మహాగణపతి నమః, ఓం మహాగణపతి నమః. ఇలా గణపతిని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యుల సమస్యలను ఎవరికి ఏంటి సమస్య అన్నది తెలుసుకొని వారికి వారి వివరాలను అందజేస్తూ వారి సమస్యలను పరిష్కార మార్గంలో పెట్టుటకు మీరు కృషి చేయవలసిన అవసరం ఉంటుంది. మీరు ఏ గ్రామంలో ఉంటున్నారో ఆ గ్రామ అభివృద్ధిని కోరుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ వీధిలో ఉంటున్నారో ఆ గ్రామంలో ఎటువంటి సమస్యలు, ఆ వీధిలో ఎటువంటి సమస్యలు లేకుండా పరిష్కారాల మార్గాల్లో తెలియజేసుకుంటూ నలుగురితో కలిసి కొంతమంది మిత్రులను మీరు చేర్చుకొని వారితో ఎప్పుడూ ఎల్లవేళలా సంఘీభావంతో ఉండి ఆ ప్రాంతాన్ని పరిశుభ్రంగా పరిసరాల పరిసర ప్రభావాలను సరిదిద్దుకొని మీరు ఆ ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను తెలియజేస్తున్నాను. అదే కాదు, ప్రతి ఒక్కరికి ఆడ మగ ఎవరైనా వారికి వారి యొక్క ఇబ్బందులను తెలుసుకొని వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మనం వాటికి కావలసిన వనరులను సమకూర్చగలిగే సామర్థ్యం మనుషులలో ఉంటుంది. ప్రతి దానికి వివరణ ఇవ్వగలిగిన సామర్థ్యం మనం నేర్చుకోవాలి. ప్రతిరోజు ఇరవై నిమిషాలు నడక కార్యక్రమం చేయాలి. ఇరవై నిమిషాలు యోగా కార్యక్రమం చేయాలి. బ్రీతింగ్ ఎక్సర్సైజ్, గాలి పీల్చుకొని లోపలికి తీసుకోవాలి. మీరు ఎక్కడ ఉన్నా ఇరవై నిమిషాలు గాలి తీసుకొని గాలి వదిలే పని ప్రక్రియను చేయాలి. నడవాలి. ఏదైనా దేవాలయానికి వెళ్ళాలి. దేవుని దర్శనం చేసుకోవాలి. దేవుని చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసిన ప్రతి ఒక్కరూ తొమ్మిది కానీ, ఇరవై ఒకటి కానీ, ఇరవై ఏడు కానీ, లేదు నూట ఎనిమిది కానీ చేసిన వారికి ప్రతి ఒక్కరికి ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాడు గణపతి అయిన దేవుడు. ఏ దేవుడు మీరైతే ఇష్టపడతారో వారికి ప్రార్థించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిరోజు మీ ఉదయాన్నే లేచగానే ఐదు గంటలకు లేచి స్నానం ఆచరించి తల్లిదండ్రులకు నమస్కారం చేసుకొని, దేవునికి నమస్కారం చేసుకొని, గురువుగారికి నమస్కారం చేసుకొని మీకు రోజువారీ కార్యక్రమాలను ప్రారంభం చేసుకొని ప్రతిరోజు జపం చేయగలిగే జరిగే సమయము ఉంటే రోజుకి ఒక పదివేలు ఇరవై వేలు ఈశ్వర జపం కానీ, లేదు మీకు నచ్చిన దేవుని తలుచుకుంటూ పదివేల సార్లు తలుచుకుంటూ మీకు కావలసిన కోరికలను తలుచుకుంటూ మీకు ఏమైతే అవసరాలు ఉన్నాయో వాటిని తలుచుకుంటూ మీ యొక్క సమస్యలను పూర్తిగా తీరిపోవాలని తలుచుకుంటూ కొత్త సభ్యులను చేర్చుకుంటూ మనకున్న ఎటువంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకుంటూ ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించేటట్టు ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతిరోజు ఆరోగ్యం పరిస్థితిని తెలుసుకోవాలి. ఆహారం తక్కువ తినాల్సిన అవసరం ఉంది. ప్రతి ఆహారంలోనూ క్వాలిటీ అవసరం ఉంది. అలాగే క్వాలిటీలో క్వాంటిటీ కూడా పరిమి పరిమితిగా తినవలసిన అవసరం ఉంది. ముప్పై ఏళ్ళలోపు ఎటువంటి పరిమితి లేకుండా తినవచ్చు. నలభై ఏళ్ళ వరకు కొంచెం పరిమితి వహించి తినవచ్చు. యాభై ఏళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళ వరకు ఓన్లీ పరిమితిలోనే మీరు ఆహారం, మిత ఆహారం తీసుకొని ఆరోగ్యాన్ని సరిచేసుకోవాలి. బీపీ, షుగరు, అలాగే ఎన్నో రకాలైన కాలేయ వ్యాధులను, కిడ్నీ వ్యాధులను, ఇంకా ఎన్నో సమస్యలను రాకుండా చేసుకోవాలని అంటే ఆరోగ్యం సరి చేసుకోవాలి. ప్రతిరోజు నీటిని ఐదు లీటర్ల వరకు తీసుకోవాలి. ఆహారంలో వేడి నీరు, చల్లని నీరు వాడుకోవాలి. త్రాగే ఆహా త్రాగే నీటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి నిత్యము అది శుభ్రంగా ఉందా లేదా చూడాలి. నిరుద్యోగ సమస్యలను ప్రతినిత్యము పరిశీలించాలి. గ్రామంలో పాడి పరిశ్రమలు ఎలా నడుస్తున్నాయో చూసుకోవాలి. పాలు అందుబాటులో ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే ఆర్గానిక్, ఎటువంటి ఎరువులు లేకుండా మన గ్రామంలో పంటలు పండేటట్టు చూసుకోవలసిన అవసరం చాలా ఉంది. అలాగే ప్రతి దానికి మనం తెలుసుకొని వాటి వివరణలు మన భావి తరాలకు అందించగలిగితే ఎంతో ఉపయోగపడుతుంది. మనం ప్రతిరోజు కొత్త విషయాలు తెలుసుకుంటాము, కొత్త ధనంలో ఉంటాము, కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాము. అందువలన ప్రతి ఒక్కరూ కొత్త వారు అంటే చదువు పూర్తి చేసిన వారు టెన్త్ క్లాస్ అయిపోయాక ఇంటర్మీడియట్ కొత్త, ఇంటర్మీడియట్ అయిపోయాక డిగ్రీ కొత్త, డిగ్రీ అయిపోయాక పీజీ కొత్త, పీజీ అయిపోయాక ఉద్యోగానికి కొత్త, ఇట్లా రకరకాలైన మార్పు చెందిన Telugu medium, English medium, Hindi medium, Tamil medium, Kannada medium, ఇలా మీడియముల వారీగా మనుషులు వస్తూ ఉంటారు. వారికి మనం సరిగా గైడ్ చేయవలసిన అవసరం ఉంటుంది. వారు చదువుకున్న చదువుకు కలగ ప్రతిఫలం ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరికి తోటి కలిసి మెలిసి ఎంతో అవినాభావ సంబంధాలు కలుపుకొని మనం ప్రవర్తన చేయవలసిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరూ రాస్ చదువులో ప్రాముఖ్యతను, ప్రతిభను పొందుతూ అందరినీ ఆకర్షిస్తూ ప్రతిభావంతులైన విద్యార్థులకు పెద్ద పెద్ద చదువులకు వెళ్ళి వారితో పాటు అందరితో సమానం అనిపించుకునే భావన కలుగుటకు ఉపయోగపడేటట్టు ఏర్పాటు చేసుకుంటే ఎంతో మంచిదనే నా ఉద్దేశాన్ని మీరందరూ గమనిస్తారని ఈ వీడియో చూసి మీ యొక్క మనోభావన, మీ భావనలో ఉన్న సమస్యలు, మీ కుటుంబంలో ఉన్న సమస్యలు, మీ పిల్లలలో ఉన్న సమస్యలు మీకు బోరు కొట్టకుండా కొన్ని విషయాలు నేను రికార్డింగ్గా తెలియజేశాను. సో మీరు ఇవన్నీ శ్రద్ధగా విని ఓం మహాగణపతి నమం, ఓం మహాగణపతి నమం, ఓం మహాగణపతి నమం అని రోజు నూట ఎనిమిది సార్లు నలభై ఒక్క రోజు ప్రతి ఒక్క రోజు ఫోన్పే పది రూపాయల నుంచి మీకు ఎంతైనా మినిమం నైంటీ నైన్ రూపీస్ ఎంతైనా చేసుకొని మీరు రోజు ప్రతిరోజు కొత్త వారికి ఐదుగురికి షేర్ చేసి ఇలా నలభై ఎనిమిది రోజులు మీరైతే చేస్తే మాత్రం, నలభై ఒక్క రోజు చేస్తే మాత్రం మీరు కోరుకున్న ఉద్యోగం కానీ డబ్బు కానీ మీ యొక్క సమస్యల్లో ఏవైనా పరిపూర్ణంగా పూర్తి అవ్వడానికి నూటికి వెయ్యి పర్సెంట్ మన మహాగణపతి స్వామి పూర్తి చేస్తారని మీకు తెలియజేయడంలో చాలా సంతోషిస్తున్నాను. డబ్బులు ఎందుకు పంపిస్తున్నారు అని అంటే మీ పేరన ప్రతి నెల అమావాస్యకు హోమము జరుపుతాము. దాని ఖర్చు నిమిత్తము సుమారు లక్ష రూపాయలు ప్రతి నెల ఖర్చు అవుతుంది. కాబట్టి మీరు చేసిన ప్రార్థనకు వంద, రెండు వందలు, మూడు వందలు ఇలా ఒక ప్రతి పౌర్ణమికి మరియు ప్రతి అమావాస్యకు లక్ష లక్ష రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒకరి వల్ల సాధ్యం కాదు కాబట్టి అందరూ కలిసి చేసుకుంటాం. కాబట్టి ఎంత మీకు తోచింది మినిమం తొంభై తొమ్మిది రూపాయలు, అంతకన్నా ఎక్కువ పంపిస్తే మేము చాలా సంతోషిస్తాము. సంప్రదించి హ్యాపీగా ఉండండి.